RAMAYANAM రాముని గుర్తుగా అంగుళీయకం తెచ్చిన హనుమంతునితో సీతమ్మ మాట్లాడుట. హనుమ, నీ పరాక్రమము శ్లాఘింపదగినది. అవలీలగా శతయోజన విస్తీర్ణం గల సంద్రమును లంఘించినావు. అది పెను మొసళ్లకు, భయంకర జలచరాలకు ఆలవాలము. నీ ముఖంలో తొట్రుపాటు గాని, జంకుగాని, రావణుడు అతని బలము బలగము పట్ల భయం గాని నాకు కనబడుటలేదు. నీవు సామాన్యుడవు కావు సుమా. నాకు తెలుసు, రాముడు నిన్ను పరీక్షించకుండా, నీ సామర్థ్యమేదో తెలవకుండా నిన్ను పంపడుగాక పంపడు. అందున తన అంగుళీయకం ఇచ్చి మరీ పంపినాడు. రామలక్ష్మణులు ఇరువురు క్షేమమే కదా? రాముడు క్షేమంగా ఉన్నచో సముద్రం వరకు వ్యాపించిన ఈ ధరాతలమును కాల్చివేయలేదేమి? శత్రువుల మీద విజయం సాధించుటకు కావలసిన ప్రయత్నములన్నీ శ్రీరాముడు చేయుచున్నాడు కదా. మంచి మిత్రులను సంపాదించుకున్నాడా? హనుమా, రామునికి నా మీద ప్రేమ ఏమీ తగ్గలేదు కదా. రామునకు స్నేహం విషయమున తల్లి గాని, తండ్రి గాని, మరి ఏ ఇతర వ్యక్తి గాని నాతో సమానులు గాని అధికులు గాని లేరు. నా ప్రాణనాథుని గురించిన వార్తలు వినునంత వరకే జీవించవలెనని కోరుకొనుచున్నాను అని పలికి సీతమ్మ హనుమంతుని సమాధానం కొరకై ఎదురుచూచెను. కొత్త చోటుకి, అందున బలవంతుడైన శత్రువు యొక్క స్థావరంలో ప్రవేశించినప్పుడు మామూలు వారికి ఎంత గొప్ప గూఢచారైనా సరే సహజంగా తొట్రుపాటు, భయము ఉంటాయి. అంతెందుకు, శత్రుస్థావరమే కానక్కర్లేదు, పూర్తిగా కొత్త ప్రదేశం, ఎవరూ తెలియని చోటుకు వెళ్తే మన పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. అది హనుమస్వామి అంటే.